మహాత్ముడు దైవం మానుష్య రూపేణ సాక్షాత్ మహాత్ముడై పుట్టిన, గెలుపు ఓటములు కలిపేసి నడిచిన సమవర్తి, కలిమిలేములు కలబోసి నవ్విన నిత్యస్ఫూర్తి, మనిషి మహాత్ముడు కాగల చైతన్య దీప్తి, నరశాభరణం గుణమన్న మానవతామూర్తి, కాలం తన ఉనికి కోసం తానే సృజించుకున్న కారణజన్ముడు, శకం తన అడుగుజాడల్లో నడిపించగల నవకార్యోన్ముఖుడు, మౌనంతో మహోజ్వలనం కావించగల మహాయోధుడు, జగం గతినే మార్చి దివి భువి సమం చేసిన గొప్ప కార్యసాధకుడు, భారతమాత దాస్య విముక్తంగా వించిన ముద్దుబిడ్డ, అహింసను అఖండావనికి నేర్పిన జగద్గురువు, దేశ పట్టుగొమ్మలైన పల్లెల సస్యశ్యామలమే స్వరాజ్యమన్న స్వాప్నికుడు, పరిశుభ్రతలోనే పరమదైవాన్ని గాంచిన కర్మయోగి. గాంధీ ఒక వాదం, గాంధీ ఒక వేదం, గాంధీ ఒక మార్గం, గాంధీ ఒక తత్వం.